Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము చివరి వచనం యాభై రెండవ వచనాన్ని చదువుకుందాం. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో శిష్యులు అనేటువంటి మాటలను ఇక్కడ లేఖనంలో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, శిష్యుల జీవితంలో గడిచినటువంటి సంవత్సరాలలో, అనగా యేసుక్రీస్తు వారు మరణించబోతున్న సమయంలో, యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత భయంకరమైన కలవరంతో ఉన్నారు. వాళ్ళు బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతూ ఉన్నారు. ఎక్కడి నుంచి ఎవరు వస్తారో తెలియదు, ఎవరు చంపుతారో తెలియదు, ఏ విధముగా హింసిస్తారో తెలియదు, ఏ విధముగా గాయపరుస్తారో తెలియదు, ఎవరిని పట్టుకపోయి చెరసాలు వేస్తారో తెలియదు, ఎవరిని చంపేస్తారో తెలియదు. అలాంటి పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటూ కలవరపడుతూ భయపడుతూ బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నటువంటి సమయంలో వారి జీవితంలో ఎక్కలేనంది ఆనందం, ఎక్కలేని సంతోషం వచ్చిందట ప్రియులారా. చూడండి ప్రియులారా, పేతురు అంటాడు కదా, యేసు ఎవరో నాకు తెలియదంట. తోమా అంటాడు కదా ప్రియులారా, ఆయన గాయాలలో నా వేలు పెట్టి చూస్తేనే నమ్ముతానంటాడు. ఇదిగో పునరుద్ధానుడయ్యాడు యేసు అని అంటే అందరు కలవరపడుతున్నారు, ఇది ఎలా అవుతుందని. కానీ ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి కలవరములు, వారి హృదయంలో ఉన్నటువంటి దిగులు, వారి హృదయంలో ఉన్నటువంటి పెరిగితనం, వారి హృదయంలో ఉన్నటువంటి బాధలు, వారి హృదయంలో ఉన్నటువంటి ప్రాణ భయములన్నీ కూడా పటాపంచలైపోయాయట. ఎప్పుడంటే వాళ్ళు ఆత్మలో ఆనందభరితులైపోయారట. అవును ప్రియులారా, ఈ నేటి యొక్క ఉదయకాల సమయమందు నీ జీవితంలో, నీ బ్రతుకులో ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎన్ని శోధనలు ఉన్నాయో, వాటితో ఎన్ని విధాలుగా నువ్వు నలిగిపోతూ ఉన్నావో, ఆ నలిగిపోతున్నటువంటి స్థితిలో నుంచి నువ్వు విడుదల పొందాలి అని అంటే ప్రియులారా, దేవుని లేఖనం సెలవిస్తుంది, నువ్వు ఆత్మలో ఆనందించాలి. శిష్యులు ఆనందభరితులైపోయారట. శిష్యులు ఆనందంగా ఉంటున్నారట, సంతోషంగా ప్రాణాలు ఇవ్వడానికి సంతోషంగా ఉన్నారు, చెరసాల వేయడానికి, చెరసాల వే వెళ్ళడానికి సంతోషంగా ఉన్నారు, సింహాల బోనులోనికి వెళ్ళడానికి సంతోషంగా ఉన్నారు, దేవుని కొరకు ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మా ఈ శ్రమలే మాకు మహా ఆనందం అని భావిస్తున్నారు. దానికి గల కారణం ఏమిటంటే పరిశుద్ధాత్మ ఆనందంలో వాళ్ళు ఉన్నారట. అవును ప్రియులారా, ఈ పరిశుద్ధాత్మ ఆనందం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చూడండి, ఇదే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. పరిశుద్ధాత్మ శక్తి పొందినప్పుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతో సమాధానముతో మిమ్మల్ని నింపుతాడట. దేవుని ఆత్మ నీలోనికి వచ్చినప్పుడు ప్రియులారా సమస్త ఆనందం నీకు దొరుకుతుంది. కుటుంబ ఆనందం లేదా, ఉద్యోగం ఆనందం లేదా, నీ సంతానం ఆనందం లేదా, నీ దాంపత్య జీవితంలో ఆనందం లేదా, నీ సేవ పరిచర్య ఆనందం లేదా, నీ చదువుల ఆనందం, ఏ ఏ విషయాలైతే నువ్వు ఆనందము సంతోషమును కోల్పోయావో ఆత్మలో నువ్వు ఉన్నప్పుడు, ఆత్మలో ఆరాధించుతున్నప్పుడు, ఆత్మ నడవడిలో నువ్వు ఉన్నప్పుడు ప్రియులారా సమస్త ఆనందము నీకు దొరుకుతున్నటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము కూడా చూడండి ప్రియులారా. దేవుని రాజ్యము భోజనమును పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై యున్నది అని అంటారు. పరిశుద్ధాత్మయందలి ఆనందం. పరలోక రాజ్యం అంటే ఏంటంటే ఆత్మలో ఆనందించుట. అవును ప్రియులారా, నువ్వు ఎక్కడుంటే అక్కడ పరలోకమే ఉండాలా, ఎక్కడుంటే అక్కడ సంతోషమే ఉండాలా. ఆ సంతోషం, ఆ సమాధానం, ఆనందం నీకు రావాలి అని అంటే నీ పరిస్థితుల్లో నీపై నువ్వు ఆధారపడకుండా దేవుని ఆత్మ మీద ఆధారపడాలి. దేవుని ఆత్మాభిషేకం నీకు ధైర్యాన్ని ఇస్తుంది, దేవుని ఆత్మాభిషేకం నీకు శక్తిని ఇస్తుంది, దేవుని ఆత్మాభిషేకం నీకు కార్యాలు జరిగేటట్లుగా చేస్తుంది. దేవుని ఆత్మాభిషేకం ప్రియులారా నీ జీవితంలో సమస్తానందముతో నింపుతుంది. ఆ ఆనందం పరలోకపు ఆనందము చేత నింపుతుంది. కనుక నీ జీవితంలో ఏ కష్ట నష్ట బాధలు వేదనలు ఉన్నాయో అన్ని పక్కన పెట్టి మనసారైన సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించు. ఎక్కలేని ఆనందం, సంతోషం, సమాధానము నీకు దొరుకుతుంది. అటువంటి భాగ్యము నీకు నాకు మనందరికి ఇచ్చినట్లుగా ఆ త్రియేక దేవాదిని వేడుకుందాం. ప్రభువా, నీ సన్నిధిలో సమస్తానందముతో నేను నింపబడాలి, అటువంటి అటువంటి విధముగా ఆరాధించే భాగ్యం నాకు దయచే ప్రభు అంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రం. ఇన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని, సమస్త ఆనందంతో మమ్మల్ని నింపమని క్రీస్తు యేసు నామమున పేట వేడుకుంటున్నాం తండ్రి.